Hi friends, welcome to my channel. ఈరోజు ఎనిమిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. అక్షర బ్రహ్మయోగము, ఇది ఎనిమిదవ అధ్యాయము, దీని గురించి తెలుసుకుందాము. ఫస్ట్ ఎనిమిదవ అధ్యాయంలో ఉన్నటువంటి పద్యాల యొక్క మీనింగ్ అనమాట. ఓ పరమేశ్వర, అర్జునుడు అడుగుతాడు, ఓ పరమేశ్వర, బ్రహ్మన్ అంటే ఏమిటి, మరియు ఆధ్యాత్మికత అంటే ఏమిటి, మరియు కర్మ అనగా ఏమిటి, మళ్ళీ ఇంకా ఏమేమి ఆదిభూతం అంటే ఏమి, ఆది దైవం అంటే ఏమిటి, శరీరంలో ఆది యజ్ఞం అంటే ఏమిటి, ఎవరు అంటే ఎవరు, మరియు ఆయనే ఆది యజ్ఞం ఎలా అయినాడు. ఓ కృష్ణ, దృఢమైన మనసుతో ఉన్న వారికి మరణ సమయంలో నీవు తెలియట ఎలా సాధ్యమో అని భగవంతుణ్ణి క్వశ్చన్ చేస్తాడనమాట అర్జునుడు ఎనిమిదవ అధ్యాయంలో. అప్పుడు భగవంతుడు చెప్తాడు, సర్వోత్త ఉన్న సర్వ ఉన్నతమైన నాశనం లేని తత్వమునే బ్రహ్మన్ అంట అని అంటారంట. వ్యక్తి యొక్క ఆత్మ తత్వమునే ఆధ్యాత్మికత అంటారు. ప్రాణులు భౌతిక తత్వములకు మరియు వాటి అభివృద్ధికి సంబంధించిన పనులనే కర్మ లేదా ఫలాపేక్షతో ఉన్న చర్యలను అని అంటారంట. ఫలాపేక్షతో ఉన్న చర్యలను కర్మ అని అంటారనమాట. ఫలం ఆశించకుండా చేసే చర్యలను. దే దేహదారంలో శ్రేష్టమైన ఓ అర్జున, నిరంతరము మారుతూ ఉండే ఈ భౌతిక సృష్టినే ఆదిభూత అని అంటారు. సృష్టిలో దేవతల అధిపతిగా ఉండి భగవంతుడు విశ్వరూపము విశ్వరూపమునే ఆది దైవం అని అంటారు. సర్వభూతములో హృదయంలో నివసించే నేను అది అది యజ్ఞము అంటే సమస్త యజ్ఞములందు ప్రభువును నేనే అని పిలువబడుతున్నాను అని చెప్తున్నాడు కృష్ణుడు. మరణ సమయంలో నన్ను స్మరిస్తూ దేహాన్ని విడిచిపెట్టేవాడు నన్ను చేరుకుంటాడు. ఈ విషయంలో ఎటువంటి సందేహానికి తావు లేదు అనేసి కృష్ణుడు చెప్తున్నాడు. అంటే మనకు మన మరణం సంభవించేటప్పుడు కృష్ణుని స్మరిస్తే ఆయనని మనము చేరుకోగలుగుతాము. మృత్యుకాలంలో శరీరాన్ని విడి విడిచిపెట్టే సమయంలో వ్యక్తి దేనినైతే గుర్తు చేసుకుంటాడో, ఓ కుంతిపుత్రుడా, ఎప్పుడు అదే ధ్యాసలో ఉండటం వలన ఆ వ్యక్తి అదే స్థితిని పొందుతాడు. సో ఆ టైంలో మనము దేని గురించి ఆలోచిస్తామో ఆ అటువంటి స్థితినే మనము పొందగలుగుతాము. కాబట్టి సర్వకాలములందు నన్ను స్మరిస్తూనే ఉండుము మరియు నీ కర్తవ్యమైన యుద్ధమును కూడా చెయ్యము. నీ మనసు బుద్ధి నాకు శరణాగతి చేసి సమర్పించినచో నీవు తప్పకుండా నన్ను పొందెదవు. ఈ విషయంలో సందేహం లేదు అని కృష్ణుడు చెప్తున్నాడు. నువ్వు యుద్ధం చేసేసే దేని గురించి ఆలోచించొద్దు, కర్మ కర్మలను చేస్తూ ఉండు అని చెప్తూ ఉన్నాడనమాట.
ఓ పార్థ, నిరంతరంగా మనసును ఎటూ పోనీయకుండా పరమేశ్వరునైన నన్ను స్మరించుతూ ఉంట ఉండి నిమగ్నం చేస్తే నీవు తప్పకుండా నన్ను పొందగలవు. సో ఎప్పుడూ మనం కృష్ణునిని ఆరాధిస్తూ ఉంటే ఆయనని మనము తప్పకుండా పొందగలము. భగవంతుడు సర్వజ్ఞుడు, అత్యంత ప్రాచీనుడు, అందరినీ శాసించేవాడు, సూక్ష్మము కంటే సూక్ష్మమైన వాడు, అన్నిటికీ ఆధారమైన వాడు, ఊహకందని వాడు, దివ్య ఊహకందని దివ్య స్వరూపం కలవాడు. ఆయన సూర్యుడి కంటే తేజోవంతుడు మరియు సమస్త అజ్ఞానమును చీకట్లకు అజ్ఞానపు చీకట్లకు అతీతుడు. సమస్త అజ్ఞా ఎవరైతే సమస్త అజ్ఞానపు చీకటులకు అతీతుడు, ఎవరైతే మరణ సమయంలో యోగా అభ్యాసం చేత లభించిన అచంచలమైన మనసుతో ప్రాణములను కనుబొమ్మల మధ్య నిలిపి నిశ్చలంగా దివ్యమంగళ భ మంగళ భగవంతుడిని అత్యంత భ భక్తితో స్మరిస్తారో వారు ఖచ్చితంగా ఆయన్ని పొందుతారు. సో ఇక్కడ భ్రూర్ మధ్యలో ధ్యాస పెట్టి కృష్ణుణ్ణి స స్మరించాలి. వేద పండితులు ఆయనను నాశనం చెందినవాడని చెప్తారు. ఆయన ప్రవేశించుటకు మహోన్నతమైన ఋషులు బ్రహ్మచర్యమును పాటిస్తూ ప్రాపంచిక భోగాలను విడిచిపెడతారు. ఇప్పుడు ఆ లక్ష్యం యొక్క మారా మార్గాన్ని క్లుప్తంగా నేను విశదీకరిస్తాను. శరీరం యొక్క అన్ని ద్వారములను అన్ని ద్వారములను నియంత్రించి మనసును హృదయస్థానమునందు నిలిపి, హృదయస్థానం ఇక్కడ నిలిపి మా ప్రాణములను మూర్తి అంటే తలలోకి పైకి లాగాలన్నమాట. వ్యక్తి వ్యక్తి ఏకాగ్రతతో యోగ ధ్యానం స్థితుడై ఉండవలెను. అట్లా యోగము చేయాలి, అంటే మెడిటేషన్ చేయాలన్నమాట ఏకాగ్రతతో. పరమేశ్వరుడైన నన్ను స్మరిస్తూ ఓంకారాన్ని జపిస్తూ శరీరం నుండి వెళ్ళిపోయిన వ్యక్తి పరమగత స్థితిని పొందగలడు. ఓ పార్థ, అనన్య చింతంతో నన్నే ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉండే యోగులకు నేను సులభంగా దొరుకుతాను. ఎందుకంటే వారు నిరంతరము నాయందే నిమగ్నమై ఉంటారు కాబట్టి. నన్ను పొందిన పిదప మహాత్ములకు ఆ దుఃఖములకు నిలయము మరియు తాత్కాలికమైన ఈ లోకంలో పునర్జన్మ ఉండదు. అటువంటి వా చూడు ఇక్కడ కృష్ణుడు చెప్తున్నారు, ఎవరైతే ఇది చేస్తారో వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ ఉండదు అని. ఎందుకంటే సర్వ సర్వోత్కృష్టమైన పరిపూర్ణతను వాళ్ళు సాధించింటారు. బ్రహ్మలోక బ్రహ్మలోక పర్యంతము ఈ భౌతిక సృష్టి యొక్క లోకములు అన్నింటిలో నీవు పునర్జన్మకు గురవుతూనే ఉంటావు ఓ అర్జున. కానీ ఈ కానీ నా ధాములకు చేరిన పిమ్మట ఓ కిన్ కుంతి పుత్రుడా, ఇంకప్పుడు నీకు మరలా పునర్జన్మ ఉండదు. కృష్ణుడిని మనం ఆరాధించి చనిపోతూ ఉంటే మళ్ళీ ఆయన మనకు పునర్జన్మను ఇవ్వ పునర్జన్మను ప్రసాదించడు. ఆయనలో మనము ఐక్యం అయిపోతామన్నమాట. వెయ్యి మహాయోగములు అంటే బ్రహ్మదేవునికి ఒక్కరోజు కల్పం అవుతుంది కదా. సో మరి ఆయన ఒక రాత్రి కూడా అంతే సమయం ఉంటుందన్నమాట. దీనిని అర్థం చే ఒక రాత్రి ఒక పగలు. దీన్ని అర్థం చేసుకున్న వివేకవంతులు పగలు మరియు రాత్రి యొక్క యథార్థాన్ని అర్థం చేసుకున్నట్లే చేసుకున్నట్లే. బ్రహ్మ యొక్క ప్రగులు ప్రారంభం కాగానే సమస్త ప్రాణులు అవ్యక్త మూలము నుండి ఉద్భవిస్తాయి. మరియు ఆయన రాత్రి మొదలైనంతనే అన్ని జీవాత్మలు తమ అవ్యక్త రూపంలోకి లీనమైపోతాయంట. బ్రహ్మ యొక్క పొగలు మొదలవగానే సమస్త జీవరాశులు పదే పదే పుట్టడము ప్రారంభమవుతూ ఉంటుంది. మరియు బ్రహ్మ మరియు బ్రహ్మరాత్రి ప్రారంభం అవ్వగానే అవి తిరిగి లయమైపోతాయంట. మరలా మరుసటి బ్రహ్మ పొగలు మొదలవగానే అవన్నీ అప్ర అప్రయత్నపూర్వకంగానే వ్యక్తమవుతూ ఉంటాయి. ఈ యొక్క వ్యక్తమైన మరియు అవ్యక్తమైన సృష్టి కంటేను అలౌక్యమైన మరి యొక్క సనాతనమైన అవ్యక్తమైన అస్తిత్వం కలదు. మిగతా అన్నీ నశించిపోయినా ఈ లోకం మాత్రము నిత్యము నశించదు అని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. ఆ యొక్క అవ్యక్తమైన విస్తారమే సర్వోన్నతమైన లక్ష్యము మరియు దాన్ని చేసు చేరుకున్న తర్వాత ఆ వ్యక్తి ఆ లౌకిక లోకానికి తిరిగి రాడు. ఇదే నా యొక్క పర నా యొక్క పరంధామము. సర్వోత్కృష్టమైన మరియు పరమ పురుషుడే అన్నిటికంటే సర్వోత్తముడు. ఆయన సర్వవ్యాప్తుడు మరియు సర్వప్రాణులందు ఆయన యందే స్థితుడై ఉంటాడు. ఆయన కేవలము భక్తి చేత మాత్రమే తెలుసుకో తెలుసుకోగలుగుతాడు. ఈ లోకం నుండి వెళ్ళిపోవటానికి ఉన్న వివిధ రకాల మార్గాలను నేను ఇప్పుడు నీకు వివరిస్తాను. దీనిలో ఒకటి మోక్షానికి దారితీస్తుంది, మరి ఒకటి పునర్జన్మకు దారితీస్తుంది. సర్వోన్నతమైన బ్రహ్మాని గురించి తెలుసుకుని ఉత్తరాయణ ఆరు మాసాల కాలంలో శుక్లపక్షంలో పగటిపూట ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు పరమపదాన్ని చేరుకుంటారు. వైదిక కర్మకాండలను ఆచరించేవారు దక్షిణాయనంలో ఆరు మాసాలలో కృష్ణపక్షంలో ధ్రూ ధ్రూమకాలంలో రాత్రిపూట ఈ లోకాన్ని విడిచి వెళ్ళేవారు స్వర్గాది లోకాలను పొందుతారు. స్వర్గ సుఖాలను అనుభవించిన తర్వాత తిరిగి భూలోకానికి వస్తారు. ఈ రెండు ప్రకాశవంతమైన మరియు చీకటి మార్గాలను ఈ లోకంలో ఎప్పుడూ ఉంటాయి. తేజోవంతమైన మార్గము మోక్షానికి మరియు చీకటి మార్గాలకు పునర్జన్మకు తే దారి తీస్తుంది. ఈ రెండు మార్గాల యొక్క రహస్యాలు తెలిసిన యోగులు ఈ ఓ పార్థ ఎన్నటికీ మోహములకు గురికారు. కాబట్టి సర్వదా అన్ని సమయంలో యోగములను స్థితుడై భగవంతుడిలో ఏకమై ఉండు ఉంటాడు. ఈ రహస్యం తెలిసిన యోగులు వైది వైదిక కర్మకాండలను ఆచరణ, వేదాధ్యాయము, యోగము, యజ్ఞములను ఆచరించుట, తపస్సు చేయుట మరియు దాన ధర్మాలు చేయుట, వీటన్నింటినీ పుణ్యఫలాల కంటేను ఎక్కువ ఫలము పొందుతారు. ఇటువంటి యోగులు పరమ పరమపదములను పొందెదరు అని కృష్ణుడు ఎలా ఏ టైంలో ఎప్పుడు చనిపోవాలి, ఎలా మనం చనిపోవాలని ఈ ఎనిమిదవ అధ్యాయంలో మనకి చెప్తున్నాడు. హృదయము పైన మన ధ్యాస పెట్టి మన కృష్ణులో ఐక్యమై తలపైకి తీసుకొని వెళ్ళి అలా మనము ఐక్యం కావాలని ఇక్కడ కృష్ణుడు మనకి వివరిస్తూ ఉన్నాడనమాట. ఓకే, ఇది ఎనిమిదవ అధ్యాయం. Thank you friends.